జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. వివాహం చేసిన తర్వాత ఇల్లు కట్టకూడదు అని చెప్పి చాలామంది అనుమానపడుతూ ఉన్నారు. అంటే కొంతమంది చెబుతూ ఉన్నారు వివాహం చేయగానే సంవత్సరంలో ఇల్లు కట్టకూడదు అని. వాస్తవానికి ఈ పద్ధతిని ఎందుకు పెట్టారంటే, వెనకటి కాలంలో ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అనే ఒక సామెత ఉండేది. వివాహం అయిందంటేనే ఆ ఇంట్లో విపరీతమైన ఖర్చులు ఉంటాయి కనుక ఆ ఖర్చులకు తట్టుకొని నిలబడటం కష్టం కనుక ఒకవేళ ఇల్లు కడితే ఆ ఇల్లు కట్టి అప్పుల పాలైపోయి అప్పులు తీర్చలేని పరిస్థితిలోకి వెళ్తారు కనుక వివాహమైన తర్వాత సంవత్సరం వరకు అప్పులు తీర్చుకొని ఒక స్థాయిలో స్థిరపడిన తర్వాత ఇల్లు కట్టుకోవాలి అని చెప్పేసి మన పెద్దవాళ్ళు ఈ చక్కటి పద్ధతిని మనకు అందించడం జరిగింది. ఆ పూర్వకాలంలో మనకి ఏది చెప్పినా ఆలోచించి సమాజానికి ఏది ఉపయోగపడుతుందో ఆలోచించి చెప్పినారు పెద్దవాళ్ళు, అప్పుడున్న పరిస్థితులను బట్టి. ఎందుకంటే అప్పుడంతా కూడా వ్యవసాయ ఆధారిత ప్రదేశము, వ్యవసాయం పైన బ్రతకడం ఎక్కువగా మనకు అలవాటు. అప్పుడంతా వ్యవసాయం చేసుకొని బ్రతికేవాళ్ళు. ఇప్పుడున్నంత సౌకర్యాలు, ఇప్పుడున్నంత ఆదాయం అప్పుడు ఉండేది కాదు. అందుకే ఆ విధంగా వివాహమైన తర్వాత సంవత్సరం వరకు ఇల్లు కట్టుకోకూడదు అని చెప్పారు తప్ప ఇప్పుడు మాత్రం అది వర్తించదు. వివాహమైన తర్వాత సంవత్సరం లోపైన ఇల్లు కట్టుకోవచ్చు, ఏమి తప్పేం కాదు. కాకపోతే మీ ఖర్చులు, మీ అప్పులు, మీకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని అంతా కూడా చూసుకొని అప్పుడు ఇల్లు కట్టుకోండి. అంతేకాని వివాహం చేసి అప్పుల పాలైపోయి ఇంకా అప్పులు చేస్తూ ఇల్లు కట్టుకోవడం అనేది పూర్తిగా విరుద్ధం. దాని కొరకు మన పెద్దవాళ్ళు అందించారు తప్ప దీన్ని ఏదో మనం చూసి భయపడాల్సిన పని ఏం లేదు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.